అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. ఈ ఇయర్లో కూడా మంచి మంచి ముచ్చట్లు మీ కొరకు ఏరుకొని ఏరుకొని పట్టుకొని వచ్చిన. ముందుగాల మీరు హెడ్లైన్స్ చూడుర్రి, నేను ముందుగాల వార్త తయారు పెట్టుకుంటా. సర్కార్ తాన పైసలు లేక జనాలకు పెడుతుంది తూట్లు, అడ్డగోలుగా పెంచబోతున్నది భూముల రిజిస్ట్రేషన్ రేట్లు. అడ్డిమారి గుడ్డి దెబ్బలైందట రేవంత్ సారు సీఎం. ఎంపీ ఎలక్షన్లలో ఓడిపోతున్నదని పట్టుకున్న పరేషాన్. mallareddy సారు భూముల కబ్జా, అధికార పార్టీ లీడర్ల దర్జా. నిన్న చెప్పినాం కదా, సర్కార్ తాన పైసలు లేవు, పైసా పుట్టుబడి లేదు, పైసలు ఎట్లా సంపాదించాలనని నెత్తులు పట్టుకుంటున్నారు అన్నాం కదా. ఒకటి భూముల అమ్మకం అయితే ఇంకోటి భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి జనాల జేబులను విండాలనని ఇకమతి చేస్తుండ్రట. ఆల్రెడీ భూముల రిజిస్ట్రేషన్ రేట్లు పెంచేటందుకు కాగితాల కమ్మలు కూడా తయారు చేసిండ్రట. అబద్ధాలు చెప్పుడు అలవాటై అధికార పార్టీలకు శరమే అనిపిస్తలేనట్టున్నది. కానీ జనాలకైతే సిగ్గే అవుతుందట వాళ్ళు చేస్తున్న పనులు చూస్తుంటే. భూముల విలువ మస్తు పెంచుతున్నామని రేవంత్ సర్కారు పొంకనాలు కొడుతుంది. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే జనాలు శాపిస్తారు అని భూముల మార్కెట్ వాల్యూస్ పెంచి ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతంలో కంటే ఎక్కువ అవుతాయి. అందుకని జనానికి భూముల విలువ పెంచుతున్నామని మత్పరిచ్చుకుంటా వెనుకపోటీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా దండిగా పెంచి బొచ్చ నిప్పుకునే పండ్ల పడ్డది కాంగ్రెస్ సర్కార్. భూముల మార్కెట్ విలువ పెంపు అనేది బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడే చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో 2013లో సవరించిన మార్కెట్ విలువను telangana రాష్ట్రం వచ్చినాక 2021లో తొలిసూరి సవరించిండ్రు. 8 ఏళ్ల పాత ధరలకే రిజిస్ట్రేషన్ అయినాయి. భూముల మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్టాంపు డ్యూటీ ఇట్లా అన్ని కూడా అప్పుడు నిర్ణయించినాయే. ఇప్పుడు వాటినే సవరించాలనని భూముల అసలైన మార్కెట్ విలువకు ప్రభుత్వ భూముల విలువలకు మధ్య చాలా తేడా ఉన్నదనుకుంటా. ఇట్లయితే సర్కారుకు ఆమ్దాని రాదు కాబట్టి వాటి విలువను పెంచుండ్రు అని సీఎం సార్ ఆఫీసర్లకు ఆర్డర్ చేసిండు. భూముల ధరలు పెంచుతున్నామని బొంకింది ఇందుకు. ఇదేదో జనాలకు మేలు చేసేటందుకు కాదు, వాళ్ళ జేబులకు తూట్లు పొడిచేటందుకే అన్నది కొద్దిగా లోతుగా ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అడ్డగోలు హామీలు అమలు చేసేటందుకు పైసలు లేక దొడ్డదారిన ఈ తీర్ల కుడి చేతిచ్చి ఎడమ చేతితోటి గుంజుకునే ఇగురం తప్ప కాంగ్రెస్ సర్కారుకు పబ్లిక్ కు పాయిదా చేసే ఆలోచన జన్మల కూడా ఉండదని మండిపడుతున్నారు ఈ సంగతి ఎరికైన జనం. అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా అన్నట్టు రేవంత్ సారు పుట్టుపూర్వం అంతా అలా ఉమ్మడి జిల్లా లీడర్లందరికీ ఎరికే. రేవంత్ సారు గురించి పూర్తి ఎరుకున్నదనే ఏమో ఆయనకు తెలియని మనిషి అని ఏకుడేకి పడేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తపరిపాలన పట్ల ఏమాత్రం అవగాహన లేదు. 5 నెలలు అవుతున్న పాలనపై పట్టు సాధించకుండా హైప్ క్రియేట్ చేసే సొల్లు మాటలు మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం చేపట్టిన కార్యక్రమాలు ఏవీ లేవని bjp జాతీయ ఉపాధ్యక్షురాలు dk aruna మేడం దుమ్మెత్తిపోసింది.
telangana లో 6 గ్యారంటీలని అబద్ధపు హామీలతోటి అధికారంలోకి వచ్చిండ్రు. అడ్డిమారి గుడ్డి దెబ్బల revanth reddy సారు సీఎం అయిండు. పవర్లకు వచ్చి 5 నెలలు అవుతున్నా ఉచిత బస్సు పథకం తప్ప తతిమ్మ ఒక్క పథకం కూడా అమలు అయితలేదని దుమ్మెత్తి పోసింది. అసలు ఒక్క మాటలో చెప్పాలనంటే సీఎంకి అధికారం మీద ఏం అవగాహన లేదు. పార్లమెంట్ ఎన్నికలలో ఊహించినట్లుగా సీట్లు వస్తలేవన్న సీన్ అర్థమైంది. అందుకే ఆ టెన్షన్లా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాండు అని సురుకులంటిచ్చింది. మా bjpకి ఈసారి రాష్ట్రంలో 10 నుంచి 12 సీట్లు వస్తున్నాయని సీఎంకు నిద్ర పడతలేదని దెప్పి పొడిచింది. కొడంగల్లున్న లీడర్లతోటి తప్ప జనంతోటి సీఎంకి ఏం సంబంధాలు లేవని అనుకొచ్చింది. రైతులకు అన్ని విధాల అండగా ఉంటామని చెప్పి వాళ్ళు పండించిన పంటను కొనే పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతులు తప్పనిసరి పరిస్థితులలో అలా పంటను కర్ణాటకకు అమ్ముకుంటారు. ఏమన్నా సోయున్నదా వీళ్ళకని తూర్పారబట్టింది. మరి రేవంత్ సారు రాజకీయాలకు రాకముందు నుంచి డీకే మేడం మహబూబ్ నగర్ రాజకీయాలు ఉన్నది. అందుకేనేమో ఆయన గురించి పురాగా తెలిసినా ఆయన అసలే దేకేది లేదని గుసగుసలు పెట్టుకుంటుర్రట ఉమ్మడి పాలమూరు జిల్లా జనం. రాష్ట్రంలో ఎంత చక్కటి పాలన నడుస్తుందో చూడుండ్రి. ఎమ్మెల్యేల భూములకే రక్షణ లేకుండా పోయింది. ఇక సామాన్య జనాల పరిస్థితి ఏందో అర్థమైతలేదు. మాజీ మంత్రి mallareddy సారు వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి సార్ల భూమిని కబ్జా పెట్ట చూసిండ్రు కొంతమంది. ఇదేందని అడిగితే వాళ్ళిద్దరి మీదనే దాడులకు దిగబడుతున్నారు అధికార పార్టీ అండ చూసుకొని. అధికారంలోకి వచ్చినామని ఆగుతనే లేరు కాంగ్రెస్ వాళ్ళు. అడ్డగోలుగా ప్రతిపక్షాల నేతల ఆస్తుల మీద పడి కబ్జా పెట్టే దాడులకు దిగబడుతున్నారు. సికింద్రాబాద్ సుచిత్ర దగ్గరున్న పేట్ బషీరాబాద్ కాడ సర్వే నెంబర్ 82లో 2.5 ఎకరాల భూమి mallareddy సారు వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డి సార్ పేరు మీద ఉన్నది. అయితే ఇవాళ కొంతమంది ఇంట్లో ఎకరం 11 గుంటలు జాగా మాదే అనుకుంటా రేకులతోటి పరారి గోడ కట్టి పెట్టెంటేసిండ్రు. 100 మందికి మీదనే రౌడీ గుండెగాలను దోల్కొచ్చుకొని ఆ భూమిలా తిష్టేసిండ్రు. mallareddy సారోలు కట్టించిన షెడ్డును కూలగొట్టిండ్రు. ముచ్చట తెలవంగానే నిలదిద్దామని mallareddy సారు అల్లుడు రాజశేఖర్ రెడ్డి సారు ఇద్దరు పోయిండ్రు. ఇక వాళ్ళు వచ్చింది చూసి వాళ్ళ మీదనే దాడులకు తెగబడ్డారు రౌడీలు. ఇంతలోపట పోలీసు వాళ్ళు వచ్చే వరకు ఎక్కడోడక్కడ పరారైండ్రు. కాంగ్రెస్ విప్ లక్ష్మణ్ ఇంకొంతమంది అధికార పార్టీ నేతలే వెనకపంటుండి ఇదంతా నడిపిస్తుండ్రని అంటున్నాడు mallareddy సారు. ప్రతిపక్షాలను బతకనీయరా ఎట్లా, నా భూమిల కబ్జా పెట్టి దొంగ కాయిదాలతోటి గుంజుకొని చూస్తుర్రని మండిపడ్డాడు. ఎమ్మెల్యేల భూములకే రక్షణ లేకుంటే సామాన్యుల భూములు కబ్జా పెడితే అడిగే దిక్కేడున్నదని గరమైండు. కోపు చూస్తుంటే సర్కారే కబ్జాగాళ్లకు కొమ్ముగాస్తున్నట్టున్నది. ఖుద్దు అధికార పార్టీ నేతలే ఇట్లా దాష్టికాలకు తెగబడుతుంటే సీఎం సార్ ఏం చేస్తున్నట్టు అని మస్తు బగ్గుమంటున్నారు ప్రతిపక్ష లీడర్లు. మంచైతే మన ఖాతాల్లా, చెడైతే మంది ఖాతాలేసుడు bjpలకు బాగా అలవాటైన విద్య.
ఇక ఏదన్నా మంచి అయితే మొత్తం విశ్వగురు మోడీతోటే అయింది అంటారు. ఎటమటం కాగానే తూచ్ మోడీకి దానికి ఏం సంబంధం అని ప్లేట్లు ఫిరాయించుట్లా నెంబరేకుంటారు. కోవిడ్ వ్యాక్సిన్లప్పుడు కొద్ది బిల్డప్ ఇచ్చిండ్రా, మా మోడీనే అందరికీ ఫ్రీగా టీకాలు పంచిండు అని ఫోటోలు ముద్ర కొట్టుకొని మరీ షాటింపేసుకుండ్రు. కోవిడ్ సర్టిఫికెట్ల మీద మోడీ ఫోటోనే ఉంచిండ్రు. కానీ వాటితోటి అడ్డగోలు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయనగానే మోడీ ఫోటోలు తీసేసిండ్రు. అట్లుంటది bjp వాళ్ళతోటి. మొన్నటికి మొన్న కోవిషీల్డ్ వ్యాక్సిన్ రిపోర్ట్ ఎవ్వరికి నిద్ర పట్టకుండా చేసింది. జనాలకు పిడాత గుండెపోట్లచ్చుడు, నీరసం, అలసట, తలనొప్పి, దిక్కుమాలిన రోగాలన్నీ కూడా ఈ కరోనా వ్యాక్సిన్ల వల్లనే వస్తున్నాయని చెప్పిండ్రు సైన్స్ వాళ్ళు. ఇక ఇలా కోవాక్సిన్ భాగోతం కూడా బయట పెట్టిర్రు. వాళ్ళదేం శుద్ధపూస వ్యాక్సిన్ కాదు, దాంతో కూడా సైడ్ ఎఫెక్ట్స్ గట్టిగానే ఉన్నాయని బయట రిపోర్ట్ బయట పెట్టిర్రు. బైనారస్ హిందూ యూనివర్సిటీ వాళ్ళు చేసిన పరీక్షలల్లా 637 మంది టీనేజర్లు, 291 మంది పెద్దలపై ఏడాది పాటు ఈ యూనివర్సిటీ అధ్యయనం చేసిండ్రు. ఇక వీళ్ళ 304 మంది టీనేజర్లు, 124 మంది పెద్దలల్లా ఊపిరితిత్తుల సమస్యలతోటి బాధపడుతున్నట్టు చెప్పిర్రు. ఇక ఆడోళ్ళ విషయానికి వస్తే 4.6% మంది మహిళలల్లా ఋతుక్రమం సమస్యలు, 2.7% మందిలా కంటిచూపు సమస్యలు తలెత్తినట్టు యూనివర్సిటీ గుర్తించింది. ముఖ్యంగా కోవాక్సిన్ వ్యాక్సిన్ అయితే మోడే దగ్గరుండి పరీక్షలు చేసి వ్యాక్సిన్ కనిపెట్టిండు అన్నంత వేకిండ్రు కమలయ్యలు. కానీ వ్యాక్సిన్ కంపెనీ వాళ్ళు సైడ్ ఎఫెక్ట్ల ముచ్చట చెప్పంగానే దెబ్బకే మోడీ ఫోటో వీకేసుకొని సైలెంట్ అయిపోయిండ్రు. మరి ముందుగాలు పరీక్షలు లేకుండా ఏకాఏకిన వ్యాక్సిన్ లెక్కిచ్చి రోగం కంటే ఎక్కువ టీకాలతోటి మంది పానాలు తీస్తున్న వాళ్ళని ఏమనడు చెప్పుండ్రి. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ గిసోంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరే. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.